జై శ్రీరామ్. ఇది వేసవి కాలము. ఈ కాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. మనము నీళ్లకు ఎంత ఇబ్బంది పడతామో అందరికీ తెలిసిందే. అలాగే పక్షులు కూడా అంతకన్నా నీటి కొరకు ఎక్కువగా ఇబ్బంది పడతాయి. కావున ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గర ఉన్న చెట్లకు మరియు గోడల మీద ఇటువంటి బాటిలు కట్టి నీరు పోసి ఉంచండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనందరికీ ఉపయోగపడే జాతి పక్షి జాతి. అడవుల యొక్క మనుగడ పక్షుల మీద ఆధారపడి ఉంటుంది. పక్షులు చెట్ల పండ్లను తింటుంది. పండులో ఉన్న గుజ్జు జీర్ణమవుతుంది కానీ గింజ జీర్ణం కాదు. ఆ గింజలను పక్షి సుదూర ప్రాంతాల్లో రెట్ట రూపంలో విసర్జిస్తుంది. అట్లా విసర్జించిన గింజలే పెద్ద చెట్టుగా పెరుగుతాయి. కావాలంటే మీరు గమనించండి, గోడల మీద కూడా చెట్లు పెరిగి ఉంటాయి. గోడల మీద ఎవరు విత్తనం నాటారు? ఎవరు నాటలేదు కదా. అది పక్షి ద్వారా వచ్చిన చెట్టు. సెల్ టవర్ల నుండి వచ్చే రేడియో ఫ్రీక్వెన్సీ తరంగాల వలన పక్షుల సంతతి రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈ పక్షులు గూడు నుండి బయటకు వచ్చి ఆహారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఈ రేడియో తరంగాల వలన తన గూడు యొక్క అడ్రస్ను మర్చిపోయి తన గూడును చేరలేకుంటున్నాయి. దీనివల్ల పక్షులు ఎక్కువగా చనిపోతున్నాయి. పక్షులు ఎక్కువగా ఉంటే చెట్లు అడవులు ఎక్కువగా ఉంటాయి. చెట్లు అడవులు ఎక్కువగా ఉంటే వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడితే పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండితే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవరాశికి ఆహారం దొరుకుతుంది. అందుకే పక్షులు ప్రకృతి నేస్తాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.